ఈరోజు మా పిల్లలు మూడవ తరగతి తెలుగు తోటలోని పొడుపు విడుపు పాఠంని చిన్న నాటకంగా ప్రదర్శించబోతున్నారు. నాటకం పేరు
పొడుపు విడుపు.
అందులోని పాత్రధారులు
నేను సూరి.
నేను వెంకీ.
నేను సీతి. సీతి, వెంకీ, నేను ఒక కథ చెబుతాను, వింటారా?
ఏం కథ చెబుతావు?
ఎప్పుడు కథలేనా, ఇంకేమైనా చెప్పు.
అయితే పొడుపు కథలు చెప్పుకుందామా?
ఆ, పొడుపు కథలే చెప్పుకుందాం.
కథ చెప్తానన్నావు?
ఇది కథ లాంటిదే, తమాషాగా ఉంటుంది, విను.
అయితే పొడుపు కథలు నేను మొదలు పెట్టనా?
సరే, మొదలుపెట్టు.
తీసే కొద్దీ పెరిగేదేమిటి?
చెప్పనా చెప్పనా, నెయ్యి. అవునా?
కాదు, నేను చెప్పనా? చెప్పేస్తున్నా, గొయ్యి.
అవును, గొయ్యే.
ఆ, నువ్వు మాత్రం పెరగదా ఏమిటి?
సరే, ఈసారి నువ్వు ఒక్క పొడుపు కథ పొడువు చూద్దాం.
వెండి గొలుసు వేయడమే గాని తీయలేము, ఏమిటో చెప్పుకో.
ఏంటబ్బా?
నేను చెప్పనా? కారం కదూ?
కాదు, నువ్వు చెప్పు సీతి.
ఆ, గోడ కదూ?
కాదు కాదు, ముగ్గులు.
అదెట్లా?
ముగ్గులు వేయగలం గాని తీయగలమా ఏమిటి? ముగ్గులు వెండి గొలుసుల్లా ఉంటాయి కదా.
ఈసారి నేనొక్క పొడుపు కథ పొడవనా? నూరు చిలకలకు ఒకటే ముక్కు, ఏంటో చెప్పుకోండి.
ఉల్లిపాయ కదూ?
ఉల్లిపాయ ముక్కుంటుందా ఏమిటి?
నేను చెబుతాను, పళ్ళగుత్తి.
పళ్ళగుత్తి అయితే ముక్కు ఏదమ్మా?
పళ్ళగుత్తిలో ఉండే కాడే ముక్కు.
ఈసారి నేను ఒక పొడుపు కథ పొడవనా? మీరు విప్పండి చూద్దాం.
సరే, పొడు విప్పుతాం.
పచ్చ చొక్కా వాడు చొక్కా విప్పుకొని నూతిలో పడ్డాడు. దీన్ని విప్పండి చూద్దాం.
జామ పండు కదూ?
జామ పండు నూతిలో పడుతుందా ఏమిటి?
నూతి దగ్గర జామ చెట్టు ఉంటే పడదా?
నువ్వు చెప్పు సూరి.
అది అరటి పండు.
అదెట్లా?
అరటి పండు తొక్క తీస్తారు, నోట్లో వేసుకుంటారు.
ఓహో, నోరు నొయ్యి అన్నమాట.
అవును.
నేను మరొకటి పొడుస్తాను, వినండి మరి. ఇంట్లో కలి, ఒంట్లో కలి, ఏమిటో చెప్పుకోండి.
ముందు నువ్వు ఒకటి విప్పు, మిగతావి మేము చెప్తాం.
ఇంట్లో కలి అంటే రోకలి. ఇప్పుడు చెప్పుకోండి.
ఒంట్లో కలి అంటే ఆకలి కదూ?
సరే సరే, బాగానే చెప్పారు. ఇప్పుడు మరో ఆట ఆడుకుందామా? గొలుసు కట్టు ఆట. ఇది ఇంకా బాగుంటుంది.
సరే, మొదలు పెట్టు.
నేను ప్రశ్న వేస్తాను, మీరు సమాధానం చెప్పాలి.
సరే, అలాగే.
అక్కక్క, శాంతక్క, బావేడి ఏం తెచ్చాడు?
బయటికెళ్ళాడు. ఐస్ క్రీమ్ తెచ్చాడు.
ఏం ఐస్ క్రీమ్?
పాల ఐస్ క్రీమ్.
ఏం పాలు?
జింక పాలు.
ఏం జింక?
అడవి జింక.
ఏం అడవి?
పాత అడవి.
ఏం పాత?
మసి పాత.
ఏం మస్తి?
పుట్టమసి.
ఏం పుట్ట?
పాము పుట్ట.
ఏం పాము?
లబ్బర్ పాము.
ఏం లబ్బర్?
జడ లబ్బర్.
ఏం జడ?
మల్లె జడ.
ఏం మల్లె?
గుండు మల్లె.
ఏం గుండు?
తిరుపతి గుండు.
చప్పట్లు కొట్టండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.